Hello guys, welcome to my channel Crazy Bhargavi. So ఈ రోజు అయితే మనం ongole రైల్వే స్టేషన్ దగ్గర అయితే కొత్తగా అయితే రెస్టారెంట్ అయితే పెట్టేశారు. సో అక్కడికి వెళ్ళి అయితే మనం అన్ని టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో చూద్దాం,
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంత్రాక్షరివే.
పదండి. నేనైతే ఎయిట్ థర్టీకి అయితే ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఇంకా శివాన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నా, ఇంకా రాలే. ఎయిట్ థర్టీకే నేను ఇక్కడికి వచ్చి ఉన్నా. నైన్ థర్టీ, ఆ నైన్ థర్టీ కాదు నైన్ ట్వంటీ త్రీ అయితే అవుతుంది. ఇంకా రాను కూడా రాలేదు. రా
ఏ మీరు చి- మీరు ఇన్ఫ్లుయెన్సర్ చిట్టి గారు కదా?
నీ ఫ్యాను నోయ్, చిలిపి తుఫాను నోయ్, చూడి మొత్తం కొలోని.
మీరు కదా? మీకు పెద్ద ఫ్యాన్ అండి నేను.
మేమే. సరే అండి, ఒక యూట్యూబర్ అయ్యుండి టైమింగ్ సెన్స్ లేదు, టైమింగ్ సెన్స్ లేదు.
ఒక ఫోటో ఇస్తారా? ఒక ఫోటో ఇస్తారా?
ఒక యూట్యూబర్ అయ్యుండి టైమింగ్ సెన్సే లేదు.
మేము బాయ్స్ అండి, మాకు చాలా పనులు ఉంటాయి.
Is raining, is this entertaining?
ఎలా వస్తారు?
అయితే అయితే ఒక ఆడపిల్ల ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచొని ఉంది.
అయితే ఎక్కడ?
ఏడా
ఎవరు? ఎక్కడ?
ఏడా
ఎవరు?
ఇన్ఫ్లుయెన్సర్ భార్గవి చిట్టి.
ఇన్ఫ్లుయెన్సర్ భార్గవి చిట్టియా? ఓకే గాయస్, మనమైతే లేట్ లేకుండా train రెస్టారెంట్లోకి వెళ్ళి దొబ్బు తినేద్దాం. ఓకే, ఎందుకంటే ఫుడ్ తినాలి, బాగా ఫుడ్ తినాలి. సో సారీ,
కొంచెం కోల్డ్ అయితే వచ్చింది గాయస్, ఏం చేయలేము.
కోల్డ్ వచ్చింది గాయస్, నాటుకోడి సూప్ తాగుదాం అనుకున్నా. సో మనం అయితే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే తెలిసిందే కదా, Crazy Bhargavi నోటిఫికేషన్ అలా నాక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టేసేయండి. మనమైతే లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నాయక్, నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
తిన్నామని చెప్పి రెస్టారెంట్ లోపలికి వెళ్తే మళ్ళీ అక్కడెక్కడో అమ్మాయి కనపడిందని మళ్ళీ వెనక్కి వెళ్ళి
అక్కడెక్కడో కాదు, ఆ అమ్మాయి దూరం నుంచి నన్నే చూస్తుంది. కాదు, ఆ అమ్మాయి దూరం నుంచి నన్నే చూస్తుంది.
మిస్టర్ మజ్ను.
నాకు తెలుసు రేపు వ్యాలంటైన్స్ డే కదా, నేను చెప్తానే ఉన్నా చూడదని, కానీ నన్నే చూస్తుంది, దాని కానీ నన్నే చూస్తుంది.
బ్లాక్ అండ్ వైట్ కళ్ళే నిన్ను చూస్తే కలరైపోయనే.
అంత సీన్ లేదు. అక్కడెక్కడో అమ్మాయి కనపడితే మళ్ళీ వెనక్కి పోయి తీసుకొచ్చాడు, లోపలికి వెళ్ళిందా అని.
ఇంకొకటి చెప్పనా, రేపు వ్యాలంటైన్స్ డే కదా, కానీ నాలాంటి సింగిల్స్ ఎంతకాలకి మాత్రం బ్లాక్ డే, పుల్వామా అటాక్.
సరే అండి, అంత నమ్మమాకండి మీరు, అయిపోయినట్టే.
నాకు కలపడం రాదు,
అబ్బో ఇన్స్టాగ్రామ్లో మొత్తం లిస్ట్ అంతా ఉండిద్ది, కావాలంటే కామెంట్ చేయండి.
వద్దులే గాయస్. యారో
లోపలికైతే వెళ్దాం. ఈ అన్న లైట్ల కోసం అయితే ఇక్కడ ఆగాడు అనమాట.
ఇక్కడైతే నేను బ్లూగా, రెడ్గా, వైట్గా, క్యూట్గా కూడా అవుతున్నా. రెడ్గా, వైట్గా, క్యూట్గా కూడా అవుతున్నా.
చీ పదండి లోపలికి వెళ్దాం.
ఏమిపిస్తున్నా
నువ్వు ఏదంటే అది.
ఈరోజు ట్రీట్ నీదే, చిట్టి ఎక్కది ట్రీట్.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు లేదు పదండి.
వాళ్ళు welcome చెప్తుంటే ఆగా, వాళ్ళు welcome చెప్తుంటే ఆగా.
Welcome చెప్తున్నారు, మొహం కూడా చూడలేదు. సో ఇప్పుడే అయితే మెనూ కార్డ్ అయితే ఇచ్చారు, చూద్దాం ఏం ఆర్డర్ చేద్దాం చెప్పన్నా.
నువ్వేది పెడితే అది.
నేను చెప్పు,
పార్టీ నీదా
నీది కాబట్టి నువ్వు చెప్పు.
నాదా?
నువ్వు చెప్పు.
చికెన్ biryani
అన్ని ప్రతిసారి ఉండేవి, కొత్త ట్రై చేద్దాం.
కొత్తగా ట్రై చేయాలంటే క్రెడిట్ కార్డ్ తెచ్చావా డెబిట్ కార్డ్ తెచ్చావా? క్రెడిట్ కార్డ్ తెచ్చావా డెబిట్ కార్డ్ తెచ్చావా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
ఎవరి దగ్గర? నాకు తెలియదు గాయస్.
అందుకే అన్ని ఆర్డర్ పెడదాం.
ఇంట్లో పడుకున్నవాడికి ఫోన్ చేసి ఉన్నాయని చెప్పి పిలిచారు. గైస్ రెస్టారెంట్ ఓపెన్ చేసిన నిన్ననే, అప్పుడే మెనూ కార్డ్ చినిగిపోతుంది గాయస్. లో క్వాలిటీ.
వెనకాలే ఉంది గైస్.
చవక చవక చవక
మరి సవక మామూలు సవక కాదు, సవక అంటే మనం, మనం అంటే సవక కాబట్టి.
చవక
కూల్ వాటర్ తెప్పి నువ్వు
ఆల్రెడీ కారుతుంది. కూల్ వాటరా
నీ నార్మల్ వాటర్ తెప్పించుకో, మళ్ళీ హాట్ వాటర్ ఉంది స్టైల్గా.
హాట్ వాటర్ స్టైల్గా చెప్పలేదు.
సరే మాకు మాత్రం కూల్ వాటర్.
నువ్వు దిల్ కుష్ biryani ఆర్డర్ పెట్టు, దిల్ పుష్ biryani ఆర్డర్ పెట్టు, కడుపు నిండితే చాలు, అంతేనా?
నీ అసలు ఇద్దరితో కాదులే గైస్, బిర్యానీలోనే కదా.
గాయస్ అరగంట నుంచి యుద్ధం చేస్తుంది మెనూ కార్డు మీద. అది ఆల్రెడీ రెండు ముక్కలుగా చినిగింది, అయినా మా మెనూ కార్డు ఇంకా ఫైనలైజ్ అవ్వాల. మిక్స్డ్ వెజ్ నూడిల్స్, దానిలో స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తారంట, నాలుగు వందలు అంట. చెప్పు
నేను ఎలా ఉన్నాను కామెంట్ చేయండి గాయస్. నేను ఎలా ఉన్నాను కామెంట్ చేయండి గాయస్.
చెప్పు
సీతాకోక చిలకమ్మేమో కాళ్ళను.
దేనిలాగా ఉన్నా
గైస్, నాకైతే మంచిలాగా వెళ్ళిపోవాలని ఉంది. మెనూ కార్డు చూస్తున్నావా నిద్రపోతున్నావా?
చూస్తున్నా.
నిద్రపోతున్నట్టు ఉంది.
తొందర చెప్పు ఏదొకటి, ఇందాక నుంచి మెను కార్డు
మంచి లిత్తే తాగిలిపోతా, మంచి లిత్తే తాగిలిపోతా.
ఇది రావట్లేదు, నన్ను ఏం చేయదు. వెయిటర్ నన్ను నవ్వుతుంది,
నువ్వు వేటర్వే.
నేను కాదు.
అది అలా తినకూడదు, తినకూడదు, స్టైల్గా తినాలి.
ఎట్లా
స్పూన్ తీసుకోవాలి, చికెన్ ఎలా గుచ్చి.
ఎందుకంటే నువ్వు సాస్ అవన్నీ వేసుకోలేదు కాబట్టి. ఏంటి?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా.
అలా ఫీల్ అవ్వాలి. గేర్లండి పని, గేర్లండి పని.
అలా తింటే తింటున్నట్టు ఉండిద్ది.
ఇప్పుడు స్టార్టర్కే గంట పట్టింది, మెయిన్ కోర్స్కి రేపు పొద్దున రావాలంట.
biryani
ఎందుకంటే train ఈ మధ్యలో ఎక్కడ ఆగదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది ట్రైన్లో. తర్వాత biryani రెడీ చేస్తారు.
నీకెలా తెలుసు?
నిజమేనా గాయస్?
నీకెలా తెలుసు?
నాకన్నీ అలా తెలిసిపోతాయి గాయస్. గాయస్ నాకన్నీ అలా తెలిసిపోతాయి గాయస్.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి నువ్వు.
Arrow
Arrow
arrow arrow
arrow arrow
arrow arrow.
arrow arrow.
సర్లే కానీ ట్రైన్లో థమ్స్అప్ ఒకటి తెప్పి ఉంటాయా?
వదిలేండి,
అదొక్కటే ఫ్రెష్గా దొరుకుతుంది. యుద్ధానికి రెడీ అవుతుంది.
తిందాం రండి.
వెయిట్ చేయటం వర్త్. నువ్వు నీ కళ్ళతో చూసావా? ఇంతవరకు ఒకలాగా అనుకున్నాం, biryani మాత్రం చిప్పి పడేసింది భయ్యా.
ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, బాగుంది.
బాగుంది. ongole లో లేదు నాకు అనిపిస్తుంది. ongole లో ఉంది ఇలాంటిది, ఇలాంటి biryani ఎక్కడ ఉంది? ongole లో ఇలాంటి biryani లేదు.
దీనికోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా పర్లేదు. ఒక స్మైల్ ఇచ్చింది.
యారో. ఆహా ఏమి రుచి అనరామై మరచి,
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామ.
ఇంకో ఫ్రై పీస్ biryani చిట్టి ఖాతాలో పడింది. బిల్లు చిట్టిదే గుద్దండి గాయస్.
అంత సీన్ లేదు. ఏంటి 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 ప్రతి దానికి
ఏంటి లాస్ట్లో bill they paid no,
ప్రతి దానికి
they paid no.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రా.
తిను. You eat your food, no wish. You eat your food, no wish.
Is Megan.
అయన్నొద్దు, పాయింట్కి రా.
I eat no.
Fluent English.
పక్క లగలగలగలగలాడిస్తుంది కొత్త కొత్త అక్క లగలగలగలగలాడిస్తుంది కొత్త కొత్త.
నడుస్తుంది.
మా ఫుడ్ కోసం అయితే వాళ్ళు గొడవ పడుతున్నారు.
అక్క మాకు పెట్టుకోవడం కోసం మీరు ఉద్యోగాలు పోగొట్టుకోవద్దక్క. కెమెరా ముందు ఎలా తినాలి తెలుసా? చిట్టిలాగా తినాలి. ఇంటి దగ్గర ఏమో ఎలా ఎలా తినిద్ది,
అంత సీన్ లేదు, నేను ఆడైనా ఇట్టనే తింటా.
ఇక్కడేమో
నీ నేను నీలాగా సాంప్రదాయం కాదు, నేను ఎలా తింటాను
సాంప్రదాయని శుద్ధిని శుద్ధ పూసని దిని శుద్ధ పూసని.
ప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
ఎలా తింటానో అలానే తింటాను నేను.
గుద్దు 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 గుద్దు, రెండో biryani గుద్దు.
రెండో biryani నేను వేసుకోలేదు, ఇటు సైడ్ ఏంది రెండో biryani నేను యాడేసుకున్నా.
నాకు వద్దు, నాకు biryani వద్దు, రైస్ ఒకటే తింటా, రైస్ ఒకటే తింటా, నాకు biryani వద్దు,
తిను. సరే
రైస్ ఒకటే తింటా, నాకు biryani వద్దు.
సరే. ఇదేంది మరి
biryani రైస్. ఇక్కడ biryani రేట్ ఎంతో తెలుసా? నాకు కూడా తెలీదు. ఇక్కడ biryani రేట్ ఎంతో తెలుసా? నాకు కూడా తెలీదు.
తెలియకుండా ఆర్డర్ పెట్టాము.
డబ్బులు సరిపోతే
ఇప్పుడు ఇంకా శివాన్ని ఇక్కడ పని చేసి సంపాదించుకొని కట్టేసి బిల్లు కట్టేసి వస్తాడు.
బాగుంది. తిని నా అక్కను ప్లేట్లు కడిగింది. నేనా?
ఇప్పుడు నువ్వు కూడా తింటున్నావుగా.
నేను తినట్లేదు, తస్కరించుట.
ఆరు Ongole రైల్వే స్టేషన్ దగ్గర అందరు వైజాగ్ వాళ్ళే ఉన్నారు గైస్. నేను కూడా వైజాగ్కే,
ఏటి
వైజాగ్ ఇంకా మేమందరం.
నా కోడి బొక్క నేను తినకూడదా ఏటి? నా కోడి బొక్క నేను తినకూడదా ఏటి?
ప్రతి ఒక్క గ్యాంగ్లో లేట్ ఈటర్స్ ఉంటారని నేను అందరు చెప్తుంటే ఏదో అనుకున్నా. లేట్ ఈటర్ అసలు ఎంతసేపు తినేసి
నేనా నా నేనా నేనా నాకు పులిహార కలపడం రాదండి, నేను biryani తింటున్నానండి. నాకు నాకు పులిహార కలపడం రాదండి, నేను biryani తింటున్నానండి. నాకు
ரஜினியை பார்த்திருக்கேன், கமலை பார்த்திருக்கேன், உன்ன மாதிரி ஒரு நடிகனை பார்த்ததே இல்லடா.
సంబంధం లేదండి.
ఇప్పుడు నేను పులిహోర గురించి నేను అడగలేదు కదండి,
అయితే నాకు తెలియదు గాయస్.
నేను అడగకుండానే పులిహోర. సో అక్కడైతే వెయిటర్స్ అయితే కూర్చొని ఉన్నారు. వాళ్ళకి సైట్ కొడుతున్నాడు, వాళ్ళకి సైట్ కొడుతున్నాడు,
యారో యారో
ప్రేమలు రోజున పుట్టా, కలలను తింటూ పరిగా నడిచే మనసుని కలిసా.
సైట్ కొడుతున్నాడు తినకుండా.
గంట నుంచి తింటూనే ఉన్నాడు, తింటూనే.
సో biryani అయితే వర్త్ వెయిట్, స్టార్టర్స్ అయితే లేదు గాయస్. కాబట్టి ఏదైతే టూ మచ్ ప్రైసీగా ఉంది, అంటే ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంది. మేము పెద్దగా ఏం తినలేదు, మేము వచ్చి
మేము తెలియకుండా ఆర్డర్ చేసేసాము.
తెలియకుండా ఆర్డర్ చేసాం. ఎందుకంటే మెన్యూ కార్డులో మేము ఆర్డర్ పెట్టిన ఫుడ్ ఆర్డర్ లేదు. సో అది లేకపోవడం వల్ల మేము అడిగితే అవైలబుల్ ఉందన్నారు. సో అందుకని చెప్పేసి మేము పెట్టాము. పెట్టగానే వాళ్ళు డబల్ ప్రైస్ అనమాట. సో train అయితే బాగానే ఉంది, కానీ ట్రైన్లో ఫుడ్ అంత ఫాస్ట్గా అయితే లేదు. ఇది గూడ్స్ train అనుకున్నా నేను, ఇది గూడ్స్ ట్రైనే, గూడ్స్ train. సో ఫుడ్ అయితే బాగుంది, బట్ ఏంటంటే బాగా డిలే ప్రాసెస్.
సో మీరు ఎక్కేటప్పుడు అయితే train కూడా చూసుకొని ఎక్కండి.
ఎక్స్ప్రెసా ప్రాసెస్ ఎక్స్ప్రెసా
సో మీరు ఎక్కేటప్పుడు అయితే train కూడా చూసుకొని ఎక్కండి,
పట్టుకుంటే మట్టి పెట్టమంటావనే పట్టించుకోలేదే నా కొడుకు. అయ్యో కోరి కోరి గుంత పళ్ళు కొందామంటే
గూడ్స్ train చూసుకుని ఎక్కండి, దాన్ని బట్టి మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకోండి.
చూసుకొని ఎక్కండి.
సో ఇది ఈరోజు క్రేజీ భార్గవిలో వ్లాగ్ అయితే. సో హోప్ you వాళ్ళందరికీ నచ్చింది అనుకున్నాం. సో ఇంక
సో నా వీడియో మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే క్రేజీ భార్గవి ఛానల్కి నోటిఫికేషన్కి నాక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
So bye guys.
Bye bye. చౌక చౌక పార్సిల్.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రా.